జగన్ ప్రభుత్వ హయాంలో అన్నదాతకు అడుగడుగునా అన్యాయం జరుగుతుందని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం డి హిరేహళ్ మండలం కల్యం గ్రామంలో మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, వ్యవసాయ కూలీలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహ వేషాలు కురిపిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వం రైతాంగ ఆశలను అడుగడుగునా అడియాసలుగా మార్చిందని మండిపడ్డారు. వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలో నెట్టేసి, రైతులకు రావలసిన సహాయాన్ని ఆపేసి, యాంత్రీకరణలో పూర్తిగా రాయితీలు నిలిపివేసి ముఖ్యమంత్రి జగన్ అన్నదాతలకు తీవ్ర అన్యాయానికి గురిచేశారని మండిపడ్డారు.
తీరా తమ్ముడు.
సైకిల్ కొట్టేలా మర్చిపోద్దండి. ఏమ్మా, సైకిల్ కొట్టుకెళ్ళమ్మా.
రాపాయ్.
సైకిల్ కొట్టేలా. ఏమ్మా, ఏమ్మా, సైకిల్ కొట్టుకెళ్ళమ్మా. ఏమ్మా?
మనోడేనా?
రా, ముందుకు రా నువ్వు.
ఇక్కడ ఇట్లా వెనక్కి.
Okay sir. Government.
మా నమస్కారమ్మా. సైకిల్ కొట్టేళ్ళమ్మా. తల్లి. సైకిల్ రైట్. సంతోషం, సంతోషం అమ్మా. 10th ఇప్పుడు ఎగ్జామ్స్ కదా? గుడ్, గుడ్. బాగా రాసినావా? ఏం ఎగ్జామ్ అయినా? సైకిల్ కొట్టేళ్ళమ్మా. ముఖ్యంగా పల్లెల్లో రైతులు, వ్యవసాయ కూలీలు జగన్ ప్రభుత్వం పైన తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతాంగం ఆశలను అడియాసలు చేసి, వ్యవసాయాన్ని సంక్షోభంలోకి నెట్టేసి, రైతులకు రావాల్సిన సహాయాలను ఆపేసి, యాంత్రీకరణలో పూర్తిగా రాయితీలను నిలిపివేసి, అన్నదాతను అడుగడుగునా అన్యాయం చేసి అన్యాయానికి గురి చేశాడు జగన్మోహన్ రెడ్డి. దానివల్లనే రైతుల్లో పెద్ద ఎత్తున జగన్ పైన వ్యతిరేకత వ్యక్తమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 50,000 రుణాన్ని ఒకేసారి మాఫీ చేశాడు. 1,00,000 రూపాయల వరకు మాకు చాలామందికి మాఫీ అయింది. రెండోసారి వచ్చింటే ఐదో విడత, ఆరో విడత కూడా పూర్తయ్యేది. కానీ ఆయన రాకపోవడం మా దురదృష్టం. ఆయన చేసిన సహాయాల్లో కనీసం పావలా శాతం కూడా జగన్మోహన్ రెడ్డి చేయడం లేదు. ఎక్కడా సబ్సిడీ డ్రిప్ పథకాన్ని పూర్తిగా మూలన పడేశాడు. అన్నదాతకు, ముఖ్యంగా అనంతపురం జిల్లా అన్నదాతకు చాలా అత్యవసరమైనది బిందు సేద్యం. మరి ఈ డ్రిప్ ఇరిగేషన్కి సబ్సిడీలో తీవ్రమైన కోత పెట్టి తూతు మంత్రంగా దాన్ని అమలు చేయడం వల్ల రైతుల్లో బాగా వ్యతిరేకత ఉంది. ఇన్పుట్ సబ్సిడీ అనేది ఇంతవరకు రానే రాలేదు. 5 సంవత్సరాల్లో వచ్చినా చాలా అరకొరగా సహాయం అందింది. దానివల్ల చంద్రబాబు నాయుడు గారి పాలనకు జగన్మోహన్ రెడ్డి పాలనకు పోల్చుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 100 రూపాయలు సహాయం చేస్తే 25 రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి చేయలేదని రైతులందరూ కూడా చెప్పుకుంటున్న సందర్భం. వ్యవసాయ కూలీలు, వ్యవసాయం సంక్షోభంలో పడడం వల్ల కూలీలకు పనులు లేకుండా అయిపోయింది. ఈ ఉపాధి హామీ పథకం కూడా సక్రమంగా అమలు కాని కారణంగా వ్యవసాయ కూలీలందరూ కూడా పనులు లేక బిక్కుబిక్కుమంటూ ఇళ్ళ దగ్గర కాలం గడిపే పరిస్థితి వచ్చింది. దీనివల్ల అటు రైతులు, ఇటు వ్యవసాయ కూలీలు, అట్లాగే మహిళలు, ముఖ్యంగా యువకులు, నిరుద్యోగులు వీళ్ళందరూ కూడా ప్రభుత్వం పైన తీవ్రమైన బాధతో, ఆగ్రహంతో ఉన్నారు. వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడాన్ని బలంగా కోరుకుంటా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరి గ్రామీణ ప్రాంతాల్లో వీళ్ళందరి ఆశీర్వాదంతో, వీళ్ళందరి ఆదరాభిమానాలతో నేను రాయదుర్గంలో 50,000కు తగ్గకోకుండా మెజార్టీతో విజయం సాధిస్తానని నమ్ముతా ఉన్నా. అట్లాగే 165 స్థానాలకు తగ్గకోకుండా రాష్ట్రంలో టీడీపీ, అట్లాగే జనసేన, బీజేపీ కూటమి అసెంబ్లీ స్థానాలను కూడా కైవసం చేసుకుంటుందని నేను నమ్ముతా ఉన్నా.